Hello friends, welcome to Elip property. Friends, మన గచ్చిబౌలి నానక్రామ్గూడ లొకేషన్కి నియర్ బైగా ఖాజాగూడ హిల్స్లో మనకు HMDA అండ్ RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే గచ్చిబౌలి, నానక్రామ్గూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, మణికొండ, ఖాజాగూడ హిల్స్ లొకేషన్లో గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో ఫర్నిష్డ్ టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. కమ్యూనిటీ వైజ్గా డీటెయిల్స్ చూసుకుంటే five point nine acres land ఏరియాలో మనకు three towers అంటే కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G plus nine floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ గేటెడ్ కమ్యూనిటీలో త్రీ సిక్స్టీ సెవెన్ flats ఉంటాయి. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉందండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు thirteen thirty five square feet, east facing main entrance. మనకు ఫ్లాట్కి డెడికేటెడ్గా టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ మనకు ఫ్లాట్ డీటెయిల్స్, ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. HMDA RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన కమ్యూనిటీ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్స్ ఎందులో స్టే చేస్తున్నారండి. వీరు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు, అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. And interior wood work condition brand న్యూగానే maintain చేస్తున్నారండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు థర్టీన్ థర్టీ ఫైవ్ పదమూడు వందల ముప్పై ఐదు స్క్వేర్ ఫీట్ అండి. మనకు టూ బిహెచ్కేలో almost thirteen thirty five square feet అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఈ టూ బెడ్రూమ్స్ అపార్ట్మెంట్లో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్లో మనకు విండో ప్రొవైడ్ చేశారండి. ఫిక్స్డ్ బెడ్ యూనిట్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ఉంది. ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు ఫార్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దాని తగ్గట్టుగానే చూడండి మనకు వుడ్ వర్క్ చేయించారు. బెడ్ యూనిట్స్ వచ్చేసి స్టడీ ఏరియా అవైలబుల్ ఉంది. విండో ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్ అవైలబుల్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి.
ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. పార్టిషన్తో మనకి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మణికొండ, ల్యాంకో హిల్స్, ఖాజాగూడ, నానక్రామ్గూడ, గచ్చిబౌలి ఈ నియర్ బై లొకేషన్లో ఇలాంటి సిమిలర్ టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. టవర్కి టవర్కి సెట్ బ్యాక్స్ అయితే మనకు సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. చూడండి, మన కమ్యూనిటీ ఇంటర్నల్గా టవర్కి టవర్కి మనకి సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. దీని చుట్టూ సరౌండింగ్ లొకాలిటీలో మనకు ఓపెన్ స్పేస్ ఉందండి. మనకు peaceful locality, club house amenities, landscaping garden లాంటి అమ్యూనిటీస్, గేటెడ్ అమ్యూనిటీస్ ఇందులో ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వుడ్ వర్క్ తోటి పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇదంతా లివింగ్ ఏరియా. కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.